హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వీడియో స్పెషల్ వీడియో అండి ఇది. ఈరోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా వరి నాటుతున్నారు. అది మనం రోజు అన్నం తింటాం కదా, ఆ ధాన్యం పండించడానికి ఇలా ఫస్ట్ ప్రిపేర్ చేస్తారండి. ఇలా చేనుని దుమ్ముతారు, ట్రాక్టర్తో దమ్ము చేస్తారు. చేసిన తర్వాత వడ్లు నానబెడతారండి. నానబెడితే ఒక 10 ఇంచుల వరకు వడ్లు వస్తాయి, అది మొలకలు వస్తాయి వరి. అవి వచ్చిన దాన్ని ఇలా చిన్న చిన్నగా చుడతారనమాట. ఇలా చుట్టిన తర్వాత దమ్ము చేసిన తర్వాత ఇలా మనుషులను పెట్టుకుని ఈ విధంగా ఊడుస్తారండి. దీన్ని ఊడుపు అంటారు. ఇది చాలా కష్టమండి పని. పాపం రైతులు అంత కష్టపడతారు మనం తిన్న తిండి కోసం, రోజు తినే తిండి కోసం ఎంత కష్టపడతారో మనం సింపుల్గా చూస్తూ ఉంటాము. ఇది పండించి ఇంటికి తెచ్చేసరికి ఎంత కష్టపడతారోనండి. అది చేసిన వాళ్ళకే అర్థమవుతుంది, ఇలా చూసిన వాళ్ళకి అర్థం కాదు. ఇలా ఊరు దగ్గర ఉంటుందండి. నేను మన సబ్స్క్రైబర్ల కోసం వీడియో తీసి పెట్టాను. చూసారా, ఈ విధంగా ఊడుస్తారనమాట. పలచ పలచగా ఊడుస్తారండి. ఇదే పెద్దగా అయిపోయి వరి పండుతుంది. చూసారా, ఊడ్చిన వాళ్ళు కూడా చాలా కష్టపడతారండి. ఇదైతే ఇలా ఊడుతున్నారు. మీకోసమైతే ఇలా వీడియో తీసి పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఆ విధంగా చిన్న చిన్న పాయల కింద తీసుకుని ఊడుస్తారంటండి. కాలు లోతుగా పోయినా కూడా ఊడుస్తున్నారు కష్టపడి. అంత పలచగా ఊడుస్తున్నారు కదండి, అది పెద్ద అయ్యేసరికి బాగా దగ్గర దగ్గరగా అయిపోద్ది అనమాట. కొంతమంది అయితే టైంపాస్కి పాటలు పాడుకుంటారు, ఇలా ఊడుస్తారండి ఊడుపు. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉందని తీశాను. చాలా చాలా నచ్చింది నాకైతే, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా ఈ విధంగా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, రైతులు అంత కష్టపడతారండి మనం ఆ రోజు తినే అన్నం కోసం.
అలా చిన్న చిన్నగా ఊడుస్తారనమాట. ఇంతకుముందు అయితే బాగా కష్టంగా ఉండేదండి. ఇప్పుడైతే పనులన్నీ ఈజీ అయిపోయినాయి. ఇంతకుముందు అయితే ఇలా షర్ట్లు ప్యాంట్లు అవి వేసేవారు కాదు. ఇప్పుడైతే ఇలా ట్రెండ్ అనమాట ఇది. ఊడ్చడానికి మామూలు వరి పంట ఏదైనా సరే అండి ఇలా ప్యాంటు షర్టు వేస్తున్నారు. ఇంతకు ముందు అయితే పాతకాలం పద్ధతులు అయితే ఓన్లీ అలా చీరతోనే వెళ్ళిపోయేవారు, ఇలా ఊడ్చేసేవారు. ఇప్పుడైతే ప్యాంటు షర్ట్ వేసుకుని ఇలా ట్రెండ్ ఫాలో అయిపోతున్నారు అనమాట. చూసారా ఎంత కష్టపడి ఊడుస్తున్నారో. తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలా వరి నాటడం అంటే అంత ఈజీ అయితే కాదండి. దీన్ని పెంచి పోషించి ఇంటికి తీసుకురావాలంటే ఎంతో కష్టపడతారు. అది ఇలా మీకు చూపించడం కోసం ఈ వీడియో తీసానండి. ఇక విలేజ్లో ఇలా ఇంటి దగ్గరే ఊడుస్తున్నారు చేలు. చూసారా, నేను ఇంటి దగ్గర నుంచే చేస్తున్నానండి వీడియో. ఇక్కడ పల్లెటూరులో ఇప్పుడు ఊడుస్తున్నారనమాట చేలు. ఇలా మన విలేజ్లో సిటీలో స్పెషల్ లొకేషన్ అన్నీ పెడతా ఉంటానండి మన ఛానల్లో. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే కంపల్సరీ తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలా వీడియో తీయటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. Thanks for watching.